38వ షోటోకాన్ నేషనల్ కరాటే ఛాంపియన్షిప్ 2024 నకిరేకల్లో నిర్వహించిన ఈ కరాటే పోటీలకు దేవరకొండ స్పోర్ట్స్ అసోసియేషన్ తరపున 62 మంది పాల్గొనగా 20 మంది విన్నర్స్ గా గెలవగా ద్వితీయ, తృతీయ స్థానంలో ఏడుగురు గెలుపొందారు. ఈ రోజు ఉదయం 8 గంటలకు దేవరకొండ స్పోర్ట్స్ అసోసియేషన్ భవనం నందు విజయోత్సవ కేకును మున్సిపల్ చైర్మన్ అల్లంపల్లి నరసింహ, ముత్యాల సర్వయ్య, అధ్యక్షుడు ఎన్విటి సభ్యులతో కలిసి కేక్ కట్ చేసి గెలుపొందిన వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ దేవరకొండ స్పోర్ట్స్ అసోసియేషన్ క్రీడాకారులకు, కళాకారులకు మరియు సమాజ సేవలో ముందుంటూ ఎంతో మందికి చేదోడు వాదోడుగా ఉంటూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్న దేవరకొండ స్పోర్ట్స్ అసోసియేషన్ ని సభ్యులని అభినందించారు.
ప్రతి ఒక్కరికి పేరు పేరున చప్పట్లతో స్వాగతం పలుకుతున్నా. ఈరోజు నిన్న ఆదివారం 4వ తేదీన జరిగిన జాతీయ స్థాయి కరాటే పోటీలకు దేవరకొండ డివిజన్ నుంచి 42 మంది వెళ్ళగా దాదాపు 20 మంది వరకు మన నియోజకవర్గం వాళ్ళు జాతీయ స్థాయిలో అన్ని రాష్ట్రాల నుంచి వచ్చి హైదరాబాద్లో జరిగిన పోటీలలో 20 మంది మొదటి బహుమతి రావడం అనేది నియోజకవర్గానికి గర్వకారణం తెలియజేస్తుంది. ఈ యొక్క ఘనత సాధించిన.